ముఖ్య విషయం ఏంటంటే మనకు బత్తాయి కనుక సాగులోకి ఎప్పుడు సాగైందని మనం గమనిస్తే నల్గొండ జిల్లాలో పంతొమ్మిది వందల అరవై డెబ్బయో దశకం నుంచి స్టార్ట్ అయింది. పంతొమ్మిది వందల అరవై డెబ్బై దశకంలో మనకు బత్తాయి ఎప్పటి నుంచైనా మీరు గుర్తుపెట్టుకునేది ఒకటి ఏంటంటే పంతొమ్మిది వందల అరవై డెబ్బై నుంచి కూడా మనకు సాగు అవుతున్నది ఒకటే ఒక రకం. ఆ రకం ఏంటంటే సాత్గుడి. వేరు మూలం ఏంటంటే మనకు ఫస్ట్ జంబూరా. అప్పుడు నల్గొండ జిల్లాలో రోగాలు అలాంటివి ఏం లేవు. జంబూరా మీద మనకు ఫస్ట్ పంతొమ్మిది వందల అరవై డెబ్బైలో ఎప్పుడైతే మనం నాటుకున్నామో ఆ మొక్కలు ఇరవై ఐదు ముప్పై ఏండ్లు ఏ రోగాలు లేకుండా, పల్లాకు తెగులు లేకుండా, వేరుకుళ్ళు లేకుండా మనకున్నాయి. తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొంభై నుంచి రెండు వేల వరకు ఆ పాత మొక్కలు తీసేసి మళ్ళీ జంబూరా మీదనే నాటుకున్నారు. జంబూరా, జంబేరి అంటాం మనం దాన్ని, రైతు వాడుక భాషలో జంబూరా అంటాం. జంబేరి మీద రెండో తరం మొక్కలు నాటుకున్నప్పుడు ఏమైందనమాట, మన దగ్గర తెగుళ్ళు అనేది ఫస్ట్ తరంలో ఏం లేకుండా ఎవరికి తెగుళ్ళు లేవు, పల్లాకు లేవు. రెండో తరం ఎప్పుడైతే నాటుకున్నామో అప్పుడు మనకు తెగుళ్ళు అంటే వేరుకుళ్ళు కానీ పల్లాకు తెగులు కానీ ఎక్కువగా గమనించటం జరిగింది. దాని తర్వాత ఈ జంబూరా కరెక్టా లేకపోతే రకం బత్తాయి రకం సాత్గుడి రకం కరెక్టా అని టెస్ట్ చేయటం జరిగింది. టెస్ట్ చేస్తే ఏమైందనమాట, ఈ జంబూరా రకానికి మనకు నీటి ఎద్దడిని తట్టుకునే గుణం కానీ లేదంటే తెగుళ్ళను తట్టుకునే గుణం కానీ లేదని తెలిసి మనము రంగపూర్ వేరు మూలం బాగుంటుందని మనకు శాస్త్రవేత్తల పరిశోధనలో తేలింది. తిరుపతి వాళ్ళు పరిశోధన చేసిర్రు. ఎక్కడ చేసిర్రు అంటే కడపలో చేసిర్రు, నల్గొండలో చేసిర్రు. కడప నల్గొండలో వచ్చిన రిజల్ట్స్ ఏంటంటే జంబూరా కాకుండా రంగపూర్ మీద అయితే నీటి ఎద్దడిని తట్టుకుంటుంది, తెగుళ్ళని తట్టుకుంటుందని తేలింది. అప్పటికే రెండో తరం మొక్కలు అందరు నాటుకున్నారు. దేని మీద నాటుకున్నారు? జంబూరా మీదనే నాటుకున్నారు. కాబట్టి తర్వాత నాటుకునే రైతులందరూ కూడా రంగపూర్ వేరుమూలం మీద బత్తాయి నాటుకోవటం జరిగింది. రకం ఏంటిది? సాద్గుడి రకమే. రకము సాద్గుడినే, వేరు మూలం చేంజ్ అయింది. జంబేరిది కాస్త రంగపూర్ మీద వచ్చింది. అయితే ఇప్పుడు చాలామందికి ఒక అపోహ, మళ్ళా ఇప్పుడు మూడో తరం మొక్కలు నాటుకున్నారు, జంబూరా కరెక్టా రంగపూర్ కరెక్టా? ఇప్పటికీ మన స్టడీస్ మనకు వీటికి సంబంధించిన శాస్త్రవేత్తల పరిశోధనలు మనకు తిరుపతిలో జరుగుతున్నవి. అంటే ఇక్కడ మనకు ఒక పదేళ్ళు తర్వాత రీసెర్చ్ దానికి సంబంధించి ఆపివేయటం జరిగింది. తిరుపతిలో కూడా ఇప్పటికి కూడా రిజల్ట్ చూస్తే మన బత్తాయికి సంబంధించి కూడా జంబేరితో కంపేర్ చేసుకుంటే రంగపూరే మంచిదని ఇప్పటికి కూడా మనం శాస్త్రవేత్తలు, ఎందుకంటే మేము కూడా చూస్తుంటాము మల్లెపల్లిలో రంగపూర్ మంచిదా జంబేరి మంచిదా అంటే రంగపూర్ అనేది మనకు పరిశోధనలో తేలింది. ఎందుకు రంగపూర్ అని అంటే జంబేరి ఏందనమాట, జంబేరికి మనకు నీటి ఎద్దండి కానీ వేరుకుళ్ళు కానీ లేదంటే దానికి సేంద్రియ కర్బనం అనేది కూడా ఎక్కువగా ఉండాలి. ఆర్గానిక్ మ్యాటర్ అంటాం కదా, సేంద్రియ కర్బనం అంటే పశువుల పెంట వేసేది. పశువుల పెంట అనేది కొద్దిగా ఎక్కువ అవసరం ఉంటుంది. అదే రంగపూర్కి కొద్దిగా తక్కువైనా కానీ వేయకపోయినా నడుస్తుంది అన్నమాట. వేరు మూలానికి సంబంధించి మనకు రంగపూర్ అనేది మనం తీసుకోవటం జరిగింది. ఇక రకాల విషయానికి వస్తే రకాలు ఈ మధ్యన అందరూ సాత్గుడి కాకుండా అందరూ మాల్టా అంటున్నారు, బ్రెజిలియన్ స్వీట్ ఆరెంజ్ అంటున్నారు, న్యూ సెల్లార్ సీడ్లింగ్స్ అంటున్నారు. ఇవన్నీ కూడా మనకు మాల్టా కానీ న్యూ సెల్లార్ కానీ బ్రెజిలియన్ కానీ, బ్రెజిలియన్ స్వీట్ ఆరెంజ్లు అంటే అవి యాక్చువల్గా జైన్ ఇరిగేషన్ వాళ్ళకి సంబంధించిన నాలుగు రకాలండి. అవి నాలుగు రకాలు, వాళ్ళు పేర్లు చెప్పరనమాట. ఆ పేర్లు ఏంటంటే పేరా, నాటల్, వాలెన్షియా. వాలెన్షియాల రెండు రకాలు, వాలెన్షియా ఎర్లీ, వాలెన్షియా లేట్. ఇవి బ్రెజిల్కి సంబంధించిన రకాలు. బ్రెజిల్ నుంచి వాళ్ళు ఇక్కడికి తెచ్చుకొని వాళ్ళు వ్యాపారంలో భాగంగా మనకు ఇవ్వటం జరుగుతుంది. బ్రెజిలియన్ స్వీట్ ఆరెంజ్ ఈ నాలుగు రకాలు కూడా జైన్ ఫామ్ ఎక్కడ మనకు మహారాష్ట్రలో ఉన్న అక్కడ సక్సెస్ అయింది, కానీ మహారాష్ట్రలో సక్సెస్ కాలేదు, ఇక్కడ కూడా మనం అనుకున్నంత రిజల్ట్స్ రావట్లేదు అనమాట. ఇక న్యూ సెల్లార్ విషయానికి వస్తే న్యూ సెల్లార్ అనేది మనకు మోసంబి అనే రకం, మహారాష్ట్రలో మోసంబి రకం ఉంటుంది. ఇక్కడ మనకు సాత్గుడి ఎట్లనో మహారాష్ట్రలో మోసంబి, దాంట్లో నుంచి సెలెక్షనే న్యూ సెల్లార్ అనమాట. అక్కడ న్యూ సెల్లార్ కూడా ఒక్క జిల్లాలో మాత్రమే మంచిగా మనకు దిగుబడులు వస్తున్నాయి. కాబట్టి న్యూ సెల్లార్కి సంబంధించి కూడా మనకు తిరుపతిలో కానీ ఇక్కడ కూడా రైతులు పెట్టడం జరిగింది. ఇక న్యూ సెల్లార్ విషయానికి వస్తే, మాల్టా విషయానికి వస్తే మన సాత్గుడికి సంబంధించి దిగుబడుల ముందు అది దాదాపు మన నేలలకు పనికిరాని, అంటే మనకు పనికొచ్చే రకాలుగా మనం చెప్పలేమన్నమాట. బ్రెజిలియన్ స్వీట్ ఆరెంజ్ కూడా మనకు బ్రెజిలియన్ రకాలకు సంబంధించి అది జ్యూస్ పర్పస్ కోసము దిగుమతి చేసుకున్న రకాలు. మన నేలలకు కానీ మహారాష్ట్రలో నేలలకు, మహారాష్ట్రలో మనకు బత్తాయి మీద పరిశోధన కేంద్రంలో ఉన్నాయి, మేము మాట్లాడటం జరిగింది, మీటింగ్స్లో కలవటం జరిగింది. కాబట్టి మన జిల్లా విషయానికి వస్తే మీరు ఖచ్చితంగా మనకు రంగపూర్ మీద నాటిన సాద్గుడి రకమే ఇప్పటికీ శ్రేయస్కరం, మంచిదని చెప్తున్నాను. ఇక రకాల విషయానికి వస్తే ఇది అంటే మనకు వేరుమూలము రకాలు. ఇక మనం ఏం చేసుకోవాలి అంటే మనకు ఈ ముఖ్యంగా మనకు నల్గొండ జిల్లాలో మనకు అంతకుముందున్న దిగుబడులు అయితే ఇప్పుడు లేవు. ఎందుకు లేవు అని అంటే మనకు ముఖ్యంగా మనకు పల్లాకు తెగులు ఒకటి మెయిన్ మనకు కనిపించేది. ఇంకొకటి ఏంటంటే వేరుకుళ్ళు తెగులు. అయితే పల్లాకు తెగులు ఏంటంటే మనకు మైక్రోన్యూట్రియంట్ సూక్ష్మధాతు లోపాలు. ఈ సూక్ష్మధాతు లోపాలు సరి చేసుకునేటందుకు మనం ఎక్కువగా రైతులు వాడేది ఏంటిది, మైక్రోన్యూట్రియంట్స్ స్ప్రే చేస్తారు, లేదంటే బోరకాలు చేస్తారు. ఇక్కడ ఏంటంటే మనకు సేంద్రియ కర్బనం అంటే మన మన భూములలో ఏంటంటే మనం పశువుల పెంట, వర్మీ కాంపోస్టు, వేపపిండి అనేది వెనకటికేసేది. ఇప్పుడు దాదాపు ఎవరు పశువుల పెంట వేయట్లేదు. పశువుల పెంట ఎక్కడైతే అవైలబుల్ ఉంటుందో వాళ్ళు వేస్తారు, కొంత కొంతమంది వేస్తారు. అది కూడా తగినంత మోతాదులో అయితే వేయరు, అంటే దానికి అవసరం ఉన్నంత మోతాదులో మనం వేయము. రెండో విషయం ఏంటంటే వేపపిండి కానీ వర్మీ కంపోస్ట్ కానీ, అది కూడా ఎవరో ఒకరు రైతులు ఎక్కడో అడపాదడపా వేస్తారు, రెగ్యులర్గా కూడా వేయరు. మనం ఏం చేయాలి అంటే మనకు ఖరీదేమో ఎక్కువ, పశువుల పెంటగానే ఇప్పుడు ట్రాక్టరు నాలుగు వేలు అనుకుంటా, వేసేటందుకు వెయ్యి రూపాయలు, ఐదు వేలు అవుతుంది అనమాట. వర్మీ కంపోస్ట్ ధర పదిహేను రూపాయలు, వేపపిండి పదిహేను రూపాయలు కిలో. ఇప్పుడు మనకు యూరియా రెండు వందల అరవై రూపాయలకు వస్తుంది. పొటాష్ సూపర్ కొద్దిగా ధర ఎక్కువ. మనం ఏందన్నమాట ఎక్కువగా మనం రసాయనిక ఎరువులు వాడతాం. అయితే మనం ఏం చేయాలి, మనం ఏం చే అంటే మన దీనికి సొల్యూషన్ ఏంటంటే ఫస్ట్ నాటిన మనకు మొక్క నాటినప్పటి నుంచి ఫస్ట్ ఐదేళ్ల మటుకు మీరు వర్షాకాలంలో జనుము అనేది కంపల్సరీ వేసుకోండి. ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ మాత్రమే నేను చెప్పేది, తర్వాత ఆరో ఏడు ఏడో ఏడు కూడా వేసుకోండి. మనకు జనుము అనేది సబ్సిడీ మీద గవర్నమెంట్ విత్తనాలు సరఫరా చేస్తుంది. ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ జనుము అనేది చేసుకోండి. అంటే పశువుల పెంట వేసుకోదలుచుకున్న వాళ్ళు కంపల్సరీ వేసుకోండి, లేదంటేనేమో మనకు జనుము కంపల్సరీ వేసుకోండి. ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ వేసుకోండి. దానివల్ల ఏమైందంటే సేంద్రియ కర్బనం పెరుగుతుంది. సేంద్రియ కర్బనం ఎప్పుడైతే పెరుగుతుందో మనకు పల్లాకు అనేది కూడా కనిపించదు. ఇంకోటి, పల్లాకుకు మనం ఎక్కువగా బోరోకాల్ వేస్తుంటాం. బోరోకాల్ మంచిదా కాదా? స్ప్రే రూపంలో చేయటం మంచిదా? బోరోకాల్ మట్టిలో వేస్తే బాగుంటుందా? దీంట్లో ఏమైందంటే సూక్ష్మ, ఇప్పుడు మనకు నత్రజని, భాస్వరం, పొటాషియం ఇవి మనకు పెద్ద మోతాదులో అవసరం. జింకు, మెగ్నీషియము, మ్యాంగనీసు, బోరాన్ ఇవన్నీ చిన్న మోతాదులో అవసరం. అవి మనం బోరోకాల్ రూపంలో సాయిల్లో మట్టిలో వేస్తే చెట్టు తీసుకోదు. అది సాయిల్ అబ్జార్ప్షన్. సాయిల్లో మట్టి నుంచి చెట్టు ఎప్పుడు తీసుకుంటుంది అంటే సేంద్రియ కర్బనం ఉన్నప్పుడే. మీరు వేసే బోరోకాల్లో ఫైవ్ పర్సెంట్ కూడా చెట్టుకు తీసుకోదు. మీకు ఎప్పుడైతే సేంద్రియ కర్బనం అంటే ఆర్గానిక్ మ్యాటర్ ద్వారానే అది తీసుకోగలుగుతుంది. కాబట్టి మీరు దయచేసి ఏంటంటే స్ప్రే రూపంలోనే ఇవ్వండి. ఎప్పుడైతే మీకు ఆర్గానిక్ మ్యాటరు అంటే సేంద్రియ కర్బనము ఎరువులు, పశువుల పెంట, వర్మీ కంపోస్ట్లో అన్నీ వేసి వేసిరంటే అప్పుడు బోరోకాలు వేసుకోండి. దాంట్లో కలిపి వేసుకోవాలి. బోరోకాలు ఎప్పుడైనా విడిగేసుకోవద్దు. లేదంటే స్ప్రే రూపంలోనే పల్లాకు పల్లాకు నివారణకు స్ప్రే రూపంలోనే నీటిలో కరిగే అన్నీ కూడా ఈ ఫ్లూ ఫ్లూయిడ్స్ అన్నీ కూడా మీరు ఇవ్వ ఇవ్వచ్చు అనమాట. డ్రిప్ ద్వారా ఇచ్చుకోవచ్చు, లేదంటే స్ప్రే రూపంలో ఇచ్చుకోవచ్చు. కాబట్టి బోరోకాలు ఎప్పుడైతే మీరు వేసుకుంటారో అది మాత్రం కంపల్సరీ సేంద్రియ కర్బనం ఉన్నప్పుడే వేసుకోండి. నెక్స్ట్ ఇంకోటి మన మెయిన్ ఏంటంటే మనకు వేరుకుళ్ళు, సాయిల్లో ఉండే ఫంగస్ వల్ల ఫ్యూజేరియం స్పీషీస్ అంటాం. దానికి రకరకాల మనం ఫంజిసైడ్స్ వాడతాం. మనకు చెట్టు ఇప్పుడు ముఖ్యంగా మనకు ఎండాకాలం వచ్చిందంటే విపరీతంగా పూత వస్తుంది. నీళ్ళు అనేది, నీటి తడులు అనేది, నీరు అనేది ఇప్పుడు మనకు రెండించులు పోసే బోర్లు కాస్త హాఫ్ ఇంచు పడిపోతే కొన్ని ఏమో ఎండైపోతాయి, నీళ్ళు ఇవ్వలేము. ఈ నీళ్లు ఇవ్వలేనప్పుడు మనకు ఫ్యూజేరియం ఆ వేరుకుళ్ళకు సంబంధించిన ఫంగస్ అనేది ఎక్కువైపోతుంటుంది. ఎక్కువైపోయి బాగా చెట్టు ఫ్లవరింగ్ వచ్చి చచ్చిపోతుంటాయి. దానికి ఏంటిది సింపుల్గా చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ మీరైతే సేంద్రియ కర్బనము దానికోసం జనుము వేస్తారో, ఈ పశువుల పెంట వేసుకున్నప్పుడు చెట్టుకు చిన్న చెట్టు నుంచే వేప పిండి అనేది కనీసం పెద్ద చెట్లు అయితే ఐదు కిలోలు, చిన్న చెట్లు అయితే ఒక కిలో వేయండి. వర్మీ కాంపోస్ట్ అవసరం లేదు, పశువుల పెంట వేసుకోండి. పశువుల పెంట తర్వాత నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే వేపపిండి.
వేప పిండి ఏందనమాట, వేరుకుళ్ళుకు సంబంధించిన ఫంగస్ ఉంటుంది కదా, ఆ ఫంగస్ని పెరగకుండా స్టాప్ చేస్తుంది. ట్రైకోడర్మా అని వింటాం. ట్రైకోడర్మా మనం చెట్టుకి వృద్ధి చేసి చెట్టుకు ఒక పది కిలోలు వేసుకోమని చెప్తాం కదా, మనం పశువుల పెంటలో వృద్ధి చేసి వేసుకోమని చెప్తాం. అది చాలా మంచిది. కానీ ట్రైకోడర్మాకు ఒకటే ఒకటి ఏంటంటే దానికి నీటి తడి అనేది అవసరం ఉంటుంది. ట్రైకోడర్మా బతుకుతూనే వేరుకుళ్ళుకు సంబంధించిన ఫంగస్ని చంపుతుంది. ట్రైకోడర్మాకు బతకాలంటే రెండు రెండు కావాలండి. ఒకటి ఎప్పుడు మాయిశ్చర్ అంటే నీటి తడి అవసరం. రెండోది రెండోది ఏంటంటే సేంద్రియ కర్బనం. సేంద్రియ కర్బనం అంటే ఏంది, మళ్ళీ పశువుల పెంట కానీ ఇలాంటిది ఉండాలి. ఎందుకంటే ట్రైకోడర్మా మనం వేస్తాం కదా పది కిలోలు, పది కిలోలలో ఉండేది ఒక కిలోనే. ఆ ఒక కిలో వృద్ధి చెందాలంటే దానికి తిండి అవసరం. తిండి ఏంటంటే సేంద్రియ కర్బనం ప్లస్ నీళ్లు, ఆ రెండు ఉంటే మల్టిప్లై అయ్యి ఫంగస్ని అరికడుతుంది. కానీ ఈ రెండు మన దగ్గర ఉండవు. అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, బత్తాయికి మనము కాయ తెంపిన తర్వాత వాడు పెడతాం కదా, వాడు పెట్టడం అంటే ఏంది, నీళ్ళు ఆపటం. నీళ్ళు ఆపినప్పుడు ఏమవుతుంది, భూమిలో ఉండే ట్రైకోడర్మా అంతా చచ్చిపోతుంది. అంటే మనం ఏమని చెప్తాం, ఎప్పుడు ఏమని చెప్తాం, వర్షాకాలంలో ఏమని చెప్తాం, వర్షాకాలం జూన్ జూలైలో ఏమని చెప్తాం, మళ్ళీ దాన్ని చంపేది ఎవరు, మనమే చంపుతాం. సేంద్రియ కర్బనం ఉండదు భూమిలో, దానికి తిండి తినాలి కదా, ట్రైకోడర్మా వృద్ధి చెందాలి. వృద్ధి చెందాలంటే సేంద్రియ కర్బనం ఉండదు, వాడు పెట్టినప్పుడు నీళ్లు ఉండవు. అంటే ట్రైకోడర్మా మనమే చంపుతాం, ట్రైకోడర్మా మన. కాబట్టి ట్రైకోడర్మాతోని వేరుకుళ్ళుకు సంబంధించిన ఫంగస్ అనేది ఏ మనం మర్చిపోవాలి. అది ట్రైకోడర్మా వేసుకోవాలి వేసుకోవాలి వేసుకోవాలని అందరు శాస్త్రవేత్తలు చెప్తారు. నేను వేసుకోవద్దనే చెప్తా, నేను వేసుకోవద్దు. ఎందుకు వేసుకోవద్దు? దానికి తిండి ఉండదు, నీళ్ళు ఉండదు, మనమే చంపుకుంటాం. ఏ ఎందుకు వేసుకోవాలి, ఎందుకు చంపుకోవాలి? దయచేసి ట్రైకోడర్మా విషయానికి వస్తే ట్రైకోడర్మా మంచిదే, కానీ దానికి తిండి ఉండాలి, నీళ్ళు ఉండాలి. కాబట్టి ట్రైకోడర్మాని పక్కన పెడితే మనకు వేరుకుళ్ళకు సంబంధించి చెట్టును బలంగా చేసుకోవటమే ఒకటి. చెట్టు బలంగా అంటే పల్లాకు ఉండొద్దు, పల్లాకు ఉండకుండా మంచి మొక్కలు, నాణ్యమైన మొక్కలు, నాణ్యమైన మొక్కల గురించి కూడా నేను చెప్తాను. తీగంట్లు కాకుండా కూడా మనం తెచ్చుకోవాలి. పల్లాకు లేకుండా అంటే మనకు రెండే రెండు, తక్కువ ధర ఏంటంటే జనుము వేసుకోవటం. నెక్స్ట్ ఉన్న రైతులు పశువుల పెంట వేసుకోవాలి, దానికి తోడు వేపపిండి. ఈ ఈ ఈ రెండు మూడు అంశాలు కనుక మనము రైతులు దృష్టి పెడితే చెట్లు బలంగా ఉంటాయి, వేరుకుళ్ళు అనేది కూడా మనం అరికట్టవచ్చు. ఈ విషయాలు కనుక మనం గమనించేటట్టయితే మనం మంచిగా ఈ బత్తాయికి సంబంధించి వేరుకుళ్ళు ఇవి అరికట్టవచ్చు. ఇంకొక విషయానికి వస్తే ముఖ్యంగా మనకు రైతులు గమనించాల్సిన అంశం ఏంటంటే బత్తాయి ఏంటంటే పూత నుంచి తెంపే వరకు చెట్టు మీద ఏడు నెలలే ఉంచండి. చెట్టు మీద ఏడు నెలలు. మనం ఏంటంటే బత్తాయి రేటు కోసం ఎనిమిదో నెల తొమ్మిదో నెల కూడా తెంపుతుంటాం. అప్పుడు ఏందనమాట చెట్లో ఉండే మొత్తము పోషకాలు ఉంటాయో కాయలు తీసుకుంటాయి, కాయలు తీసుకుంటాయి. మనం ధర కోసం ఏం చేస్తామంటే అది ఎనిమిదో నెల తొమ్మిదో వరకు పెడతాం. కాబట్టి అలా కాకుండా ఏడో నెల వరకే మనం పెట్టి ధర వచ్చినా రాకపోయినా అమ్మి వేసుకున్నట్టయితే, మార్కెటింగ్ అనేది మన చేతిలో ఉండదు, అమ్మి వేసుకున్నట్టయితే చెట్లు కూడా బలంగా ఉంటాయి.